Manchu Vishnu title రోల్లో నటించిన చిత్రం కన్నప్ప. Mohan Babu నిర్మాణంలో రూపొందిన ఈ చిత్రం జూన్ నెలాఖరున ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదలై విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఇక ఈ సినిమాతో Manchu Family మూడో తరం వారసుడు విష్ణు కుమారుడు అవ్రామ్ వెండితెరకు పరిచయమైన సంగతి మనకి తెలుసు. తాజాగా కన్నప్ప సినిమాకు గాను అవ్రామ్కి ఓ అవార్డు వచ్చింది. ఈ నేపథ్యంలో Manchu Manoj పెట్టిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట చర్చనీయాంశంగా మారింది. Telugu సినిమాలకు అందించే Santosham Film Awards కార్యక్రమం రీసెంట్ గా జరిగింది. ఇందులో కన్నప్ప చిత్రం పలు విభాగాల్లో పురస్కారాలు అందుకుంది. బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ గా మంచు అవ్రామ్ కు కూడా ఓ అవార్డు లభించింది. ఈ విషయాన్ని విష్ణు సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తూ ఆనందం వ్యక్తం చేశారు. అవార్డు ప్రధానోత్సవ కార్యక్రమానికి సంబంధించిన వీడియోను షేర్ చేశారు విష్ణు. అయితే దీనిపై Manchu Manoj స్పందించారు. అభినందనలు అవ్రామ్, నిన్ను చూసి చాలా గర్వపడుతున్నాను my boy, నువ్వు ఇలాగే ముందుకు సాగాలి నాన్న. విష్ణు అన్న నాన్న Mohan Babu గారితో కలిసి ఈ అవార్డును అందుకోవడం చాలా స్పెషల్, లాట్స్ ఆఫ్ లవ్ అని Manchu Manoj ఎక్స్ లో పోస్ట్ పెట్టారు. దీనికి తన సోదరుడు విష్ణు, తండ్రి మంచు మోహన్ బాబులను ట్యాగ్ చేశారు. ప్రస్తుతం ఈ ట్వీట్ మరియు విష్ణు షేర్ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీనిపై నెటిజన్లు పెద్ద ఎత్తున స్పందిస్తున్నారు. మరి మనోజ్ ట్వీట్ పై మంచు Mohan Babu అలాగే Manchu Vishnu ఏమైనా స్పందిస్తారేమో చూడాలి.